Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక IITMలోని మద్రాసులోని నాన్ టీచింగ్ పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఫ్రెండ్స్, ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక మనకు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలోని మద్రాసులోని నాన్ టీచింగ్ పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తు అయితే కోరుతుంది. ఇక ఖాళీల వివరాలు చూసుకుంటే కనుక మనకు టెక్నికల్ ఆఫీసర్, దీంట్లో కంప్యూటర్ సైన్స్, IT, ECE, EE, mechanical వంటి దాంట్లోని మొత్తం ఓవరాల్గా అయితే 8 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి టెక్నికల్ ఆఫీసర్లోని. అదేవిధంగాను జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్గా చూసుకుంటే కనుక దీనిలోని biology, life science, chemistry, computer science, IT, ECE, EI, EEE, mechanical వంటి పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఈ అయితే మొత్తం ఓవరాల్గా అయితే 12 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇక technical officer and junior technical superintendent రెండు పోస్టులు మీద కలిపి మొత్తం ఓవరాల్గా అయితే 20 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక దీనికి సంబంధించిన బ్రాంచ్లోని బీఈ, బీటెక్, ఎంఈ, ఎంటెక్, ఎంఎస్సి, ఎంసీఏతో పాస్ అయి ఉండాలి. దాంతోపాటు ఎక్స్పీరియన్స్ అయితే కలిగి ఉండాలి. ఇక సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక దీనికి ఒక రాత పరీక్ష ఉంటుంది, స్కిల్ టెస్ట్, ట్రేడ్ టెస్ట్, అదేవిధంగా ఇంటర్వ్యూ వంటి తదితర వంటి ఆధారాల ద్వారా ఎంపికైతే చేస్తారు. ఇక దీనికి అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక దీనికి 500 రూపాయలు అయితే ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, మహిళా అభ్యర్థులు దరఖాస్తు అయితే రుసుము అయితే లేదు. ఇక ఆన్లైన్ దరఖాస్తు చివరి డేట్ చూసుకుంటే కనుక ఏప్రిల్ 24, 2024 అయితే అప్లికేషన్ అయితే క్లోజ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. రెండు తెలుగు రాష్ట్రాల అభ్యర్థులైతే ఎలిజిబిలిటీ కలిగి ఉంటే వారైతే అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you for watching.